Hi everyone, good evening. మనము అక్టోబర్ 1వ తేదీలో ఉన్నాము. ఈ చెరువు చూడండి, చుక్క నీళ్ళు లేవు. ఎడారిలాగా ఒంటెలు చూడండి, ఆరాంగా మజా చేస్తున్నాయి చూడండి అన్నీ. ఇట్లా చూడండి, మన థార్ ఎడారికి ఏమీ తక్కువ పోదు. అనంతపూర్ జిల్లా అండ్ సత్యసాయి జిల్లా, రాయదుర్గం, కళ్యాణ్ దుర్గం, రొద్దం ఏరియాలో ఎడారీకరణ జరిగిపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మొక్కలు ఒకటే ఒక్కొక్కరికి ఒకటే ముద్దు, రెండు ముద్దు అని మనుషుల్ని కంటా అండ్రి. అలా మొక్కలు కూడా ఒకటి రెండు మొక్కలు కాదు, ఒక్కొక్కరు 200 మొక్కలు నాటి పెద్దగా చేస్తే తప్ప నెక్స్ట్ జనరేషన్కి బతకడానికి ఆక్సిజన్ దొరకదు. కాబట్టి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాను, మొక్కలు నాటి పెంచి పెద్దగా చేయండి. ఎడారిగా మారిపోకుండా ముందే ఆక్సిజన్ మన కొరత. ఇప్పుడు చూడండి, ఎవరైనా హాస్పిటల్లో ఉండే వాళ్ళని అడగండి, 2500 రూపాయలు ఒక్క రోజుకి ఆక్సిజన్ వాడుతా అన్నారు, కొంటా అన్నారు. దాన్ని నిర్మూలించాలంటే ఈవెన్ the great forest అధికారులు వెంటనే దీన్ని నిర్మూలించి చెట్లను కొట్టకుండా అనుమతులు ఇవ్వండి. చూద్దాం మళ్ళీ దాని గురించి. ఫస్ట్ అనుమతులు లేకుండా, పర్మిషన్ లేకుండా, పర్మిట్లు లేకుండా వంట చెరుకును తరలిస్తున్న ట్రాక్టర్లను సీజ్ చేసి తగిన పారితోషికం చెల్లిస్తే వారు ఒక రీతిగా కొట్టడం తగ్గుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీని మీద ప్రతి ఒక్కరి కర్తవ్యం చెట్లను నరకకుండా చూడడం మన కరువు జిల్లాలో. కాబట్టి చెట్లను మొక్కలు పెట్టి పెద్దగా చేసి దాన్ని రక్షిస్తారని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుచున్నాను. Thank you all.